Hi friends, welcome back to our channel. ఈరోజు వడియాలు ఏ విధంగా పెట్టుకోవాలనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వడియాలు వచ్చేసి రవ్వ వడియాలో లేకపోతే రైస్ వడియాలో కాదండి. ఇది మనం మిగిలిపోయి ఉంటుంది కదా అన్నం, ఆ అన్నంతో పెట్టిన వడియాలు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ముందుగా మిక్సీ జార్ తీసుకుని మిగిలిపోయిన అన్నం, అదే మన భాషలో చెద్దన్నం, దీన్ని మనం మిక్సీలోకి వేసుకుని నేను చూపిస్తున్నాను కదా అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని నేనైతే వాటర్ పోసుకుంటున్నాను కదా, ఆ గిన్నెతో అయితే ఆ గిన్నెతో అయితే అన్నం తీసుకున్నాను. వాటర్ అయితే అదే గిన్నెతో రెండు గిన్నెలు కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా వేసుకున్నాను. ఇందులోకైతే కోర్స్గా దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. నేను రెండు మూడు అలా తీసుకున్నాను పచ్చిమిర్చి. మీరైతే అన్నానికి సరిపడా క్వాంటిటీతో అయితే తీసుకోండి. నేను నా అన్నానికి సరిపడా నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే త్రీ స్పూన్స్ జీలకర్ర అయితే తీసుకున్నాను నేను. చూడండి, చూపిస్తున్నాను కదా, నేను స్పూన్స్ అవి చేత్తో చేతిలో వేసుకుని చూపిస్తున్నాను మీకు. తర్వాత ఒకసారి అయితే కలుపుకుని ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. చూడండి, ఇది కూడా నేను సరిపడానే వేసుకున్నాను. తర్వాత అయితే ఈ వాటరు బాగా మసలాలి. చూడండి, ఇలా మసిలిన తర్వాత అన్నాన్ని పేస్ట్ చేసుకున్నాను కదా, అది వేసేసుకుని ఒక టెన్ మినిట్స్ గ్యాస్ అయితే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. కనీసం మనం పది నిమిషాలైనా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జారుడుగా వచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే తీసుకుపోయి వడియాలుగా పెట్టుకోవాలి. లేదంటే ఈ వడియాలు పిండి అనేది చల్లారితే తిక్కుగా అయిపోతుంది. నేనైతే కాటన్ క్లాత్ మీద పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే పాలిథిన్ కవర్స్ మీద కూడా పెట్టుకోవచ్చు, దాని మీద అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత అయితే నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ తీసా ఈ వీడియో. థర్డ్ డే తీయడం అయితే మర్చిపోయి నేను వడియాలు అనేవి వాటర్ చల్లుకుని తీసేసా. తీసిన తర్వాత తీసిన తర్వాత టూ సన్లైట్లో పెట్టుకున్నాను. తర్వాత రోజు ఫ్రై చేసుకుని తినేసాం friends. Thank you, bye friends.